శ్రీరామ్ అండి. చాలా మంది అప్పులు తీర్చడానికి రెమెడీ చెప్పమంటున్నారు. అప్పులు తీర్చాలి అన్న ఆలోచన వస్తుంది చూడండి మీకు, దానికే నమస్కారం అండి. ఎందుకంటే తీసుకోవడమే తెలుసు కానీ తిరిగి ఇవ్వడం అయితే ఎవరికి తెలియదు. సో మీరు తీర్చాలి అనుకుంటున్నారు కాబట్టి మీకు రెమెడీ కాదు, రామబాణం ఇస్తాను. ఎస్, మంగళవారం రోజు మొదలు పెట్టాలి. మంగళవారము, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఈ 5 రోజులు ఒక్క రోజుకు 5 రాళ్ళు, ఇంత 5 రాళ్ళు తీసుకోండి. దాని మీద హనుమాన్ చందనంతో తులసి కొమ్మతోటి రామని రాయండి. రాసిన తర్వాత ఏదైనా నది గాని చెరువు గాని అక్కడికి వెళ్ళి అది ఇలా వాటర్లో వదిలేటప్పుడు నాకు అప్పులు తీరే మార్గం చూపించు రామా అని 5 కూడా వదిలిపెట్టేసాయండి. అవి తేలుతూ ముందుకు వెళ్ళాయనుకోండి, మీరు ఇంటికి వచ్చే వరకే ఆ రాముడు మీకు మార్గం చూపిస్తాడు. అప్పులు ఎలా ఎలా తీరాలి, ఏ ఏ విధంగా మార్గం మీకు ఓపెన్ చేసేస్తాడు. నిజమేనండి. ఖచ్చితంగా 5 డేస్ ఏ టైంలో చేస్తారో అదే టైం 5 డేస్ కూడా చేయాలి. 111 రోజుల్లో మీ యొక్క అప్పు, అంతేకాదు డబ్బు రావడం మొదలవుతుంది, డబ్బు నిల్వ ఉండడం కూడా మొదలవుతుంది. ఎస్, నాతోటి ఎవరైనా జ్యోతిష్యం చెప్పించుకోవాలనుకుంటే ఇక్కడ నా కాంటాక్ట్ నంబర్ ఉంటుంది, ఖచ్చితంగా సంప్రదించగలరు.